పది రూపాయల నాణాలు కనుక మీ దగ్గర ఉన్నట్లయితే కేంద్ర ప్రభుత్వం మరో గుడ్ న్యూస్ని అయితే అందించింది. సో ప్రతి ఒక్కరు కూడా ఈ పది రూపాయల నాణాలకు సంబంధించి విషయాన్ని అయితే తెలుసుకోవాల్సిందే, లేకపోతే నష్టపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మధ్యకాలంలో ఎక్కడ చూసినా కానీ పది రూపాయల నాణాలు అంటే ఈ బిళ్ళలు ఏవైతే ఉంటాయో అవి చెల్లవని అపోహలు ఎక్కువగా చూస్తూ ఉన్నాము. అయితే అలాంటిది ఏమీ లేదని కూడా ఆర్బీఐ అయితే ఇప్పటికే ఎన్నోసార్లు హెచ్చరికలు అయితే జారీ చేసింది. అయినా కానీ కిరాణా కొట్టు దుకాణం నుంచి మొదలుకొని పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్లో కూడా వీటినైతే తీసుకోవడం లేదు. కొన్ని ప్రాంతాల్లో తీసుకుంటున్నారు, కొన్ని ప్రాంతాల్లో అయితే తీసుకోవట్లేదు అనమాట స్టిల్ ఇప్పటికీ కూడా. అయితే ఇదే విషయంపై బ్యాంకు మేనేజర్లకు సంబంధించి జనరల్ మేనేజర్లు, స్టేట్ బ్యాంక్ కానీ యూనియన్ బ్యాంక్ కానీ వీళ్ళందరినీ అడగంగా వాళ్ళు చాలాసార్లు అయితే ఈ విధంగా చెప్పారు. ఆర్బీఐ చాలాసార్లు చెప్పింది సోషల్ మీడియాలో వచ్చే ఎలాంటి పుకార్లు నమ్మకూడదని, ఎందుకంటే టెన్ రూపీస్ కాయిన్స్ చిల్లర దొరకదని. అందుకనే చాలామంది వ్యాపారులు దీన్ని పూర్తిగా నిషేధించడంలో సోషల్ మీడియాలో వైరల్గా మారిందని వాళ్ళైతే తెలుపుతున్నారు, ముఖ్యంగా బ్యాంకుకు సంబంధించిన వారు. సో ఈ సందర్భంగా ఈ పది రూపాయల నాణాలు అనేవి చెల్లుతాయి. ఆర్బీఐ మరియు ఆంధ్ర బ్యాంక్ కానీ ఎస్బీఐ కానీ ఏ బ్యాంకులోకి వెళ్ళినా కానీ మీకు కావాల్సిన పది రూపాయల నాణాలు అయితే ఇస్తారు. మీరు అడిగితే తప్పకుండా. ఒకవేళ తీసుకునే ఎడల మీరు టోల్ ఫ్రీ నెంబర్ కూడా కాల్ చేసి కంప్లైంట్ అయితే ఇవ్వచ్చని పేర్కొంటూ ఉంది యూనియన్ బ్యాంక్ కానీ అదేవిధంగా ఎస్బీఐ కానీ ఇతర ఏ బ్యాంక్స్కి సంబంధించిన లోకల్ మేనేజర్లు, జనరల్ మేనేజర్లు. సో ఇక కిరాణం, బడ్డీ కొట్లు, చిన్న చిన్న హోటల్లో వాళ్లకు చిల్లర నానా రకాలుగా కొరతతో ఇబ్బంది పడుతున్నారు. సో దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ చిల్లరని తప్పనిసరిగా పది రూపాయల నాణాలు అనేవి తీసుకోవాలని చెప్తున్నారనమాట. వారు కూడా పది రూపాయల నాణాలు అనేవి తీస్తే తీసుకోవాలి, తీసుకోకపోతే మాత్రం ప్రస్తుతం మార్కెట్లో నలిగిపోయిన చిరిగిపోయిన నోట్లని తీసుకుంటున్నారు, కానీ పది రూపాయల నాణాలు అనేవి తీసుకోవడం లేదని చాలామంది అంటున్నారని. సో తప్పనిసరిగా ఈ నాణాలు అనేవి చెల్లుతాయి, ఎవరు కూడా అపోహలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సో ఈ నాణాలు అనేవి చెల్లుతాయని గవర్నమెంట్ పదే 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 చెప్తూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ పది రూపాయల నాణాలు అయితే తీసుకోండి. సో ఈ నేపథ్యంలో పది రూపాయల నాణ్యంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు కూడా ఆర్బీఐ బ్యాంకు అయితే కార్లతో పాటు కస్టమర్లతో మాట్లాడేందుకు సన్నాహక మనకి చర్యలు అనేవి చేపడుతుంది. కాబట్టి ఎక్కడైనా పది రూపాయల నాణ్యం తీసుకోవాలి, లేకుంటే వారిపై చర్యలు తప్పవు అంటూ ఆర్బీఐ అయితే హుకుం జారీ చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా పది రూపాయల నాణాలు అనేవి తప్పనిసరిగా వాడండి. సో చాలా ఏరియాల్లో ఇప్పటికే మార్పు అనేది వస్తూ ఉంది. పది రూపాయల నాణాలు అనేవి ఇప్పుడు చెల్లుబాటులోకి అయితే వస్తున్నాయి, ప్రతి ఒక్కరు కూడా తీసుకుంటున్నారు. కానీ ఇంకా ఇప్పటికీ కూడా కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ఏరియాల్లో పది రూపాయల నాణాలు చెల్లట్లేదు, తీసుకోవట్లేదని ఇప్పటికే చెప్తున్నారు. సో అవైతే అపోహలే. పది రూపాయల నాణాలు, పది రూపాయల నోట్లు ఏ విధంగా చెల్లుతాయి, పది రూపాయల నాణాలు కూడా అదే విధంగా చెల్లుతాయి. తప్పనిసరిగా ఈ నాణాలు అనేవి చెల్లుబాటులో ఉన్నాయి కాబట్టి తప్పనిసరిగా అయితే మీరు కూడా యూజ్ చేయండి. ఇది.